765 టన్నుల వరి ధాన్యాన్ని 350 కొనుగోలు కేంద్రాల ద్వారా రైతుల నుండి కొనుగోలు చేసి 710 కోట్ల 69 లక్షల రూపాయలను 70,104 మంది రైతులకు నేరుగా వారి బ్యాంకు ఖాతాలలో 2వ విడతల కొనుగోలు జమ చేయడం జరిగింది.
పట్టు ఉన్ని 7వ తరగతి సామాన్య శాస్త్రం. ఇప్పుడు పట్టుపురుగు జీవిత చక్రంలోని వివిధ దశలను, పట్టుపురుగు నుంచి పట్టుదారము తీసే విధానాన్ని చూద్దాం. మొదటగా పట్టుపురుగు గుడ్లను ఈ విధంగా క్యాన్వాస్ గుడ్డ పైన ఉంచుతారు.
ఎరువులు మరియు విత్తనాల పంపిణీ.
7 నుంచి 9 రోజుల్లో పట్టుపురుగు గుడ్డు నుండి చిన్న లార్వా బయటకు వస్తుంది.
కామారెడ్డి జిల్లాలో 55 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా ఈ 2024-25 సంవత్సరంలో జిల్లాలో 1,93,704 మంది రైతులు బ్యాంకు ఖాతా కలిగి ఉన్నారు.
ఇక్కడ మనం పట్టు గుడ్ల నుంచి బయటకు వచ్చినటువంటి పట్టు లార్వాలను గమనిస్తున్నాము. ఈ పట్టు లార్వాలు మల్బరీ ఆకులను మాత్రమే ఆహారంగా తీసుకుంటాయి.
రైతు ఏ కారణం వలన మరణించినట్లయితే 2 లక్షల రూపాయలను నాణ్యంగా బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ చేయడం కూడా జరుగుతున్నది.
ఇక్కడ మనం చూస్తున్న ఈ పట్టు లార్వాలు 9 నుండి 10 రోజుల సైజులో ఉన్నాయి.
ఉద్యాన శాఖ రైతులను పంటలను పంటల వైపు మళ్లించుటకు గ్రామీణ ఉపాధి మరియు ఉద్యాన శాఖ ద్వారా గ్రామ రైతుల పండ్ల తోటల పెంపకాన్ని ప్రోత్సహించడం కూడా జరుగుతున్నది.
ఈ మల్బరీ తోట పెంపకం అనేది పట్టు పురుగుల పెంపకంలో అనుబంధమైనటువంటి పంట. ఇక్కడ ఈ మల్బరీ శాఖలను నేలలో నాటినప్పుడు ఈ పట్టు మల్బరీ చెట్టు పెరుగుతుంది. ఈ మల్బరీ ఆకులను మనం దీనికి ఆహారంగా అందించాలి.
ప్రస్తుత సంవత్సరంలో జిల్లాలో లక్ష్యం కాగా ఇప్పటి వరకు 24 ఎకరాలను ఆయిల్ పామ్ సాగుకు చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇక్కడ 12వ రోజు వరకు పెరిగినటువంటి పట్టు పురుగులను మనం పరిశీలిస్తున్నాం.
వ్యవసాయ శాఖ 2024-25 సంవత్సరానికి 2 కోట్ల 761 చెరువులను రైతులకు లక్ష్యంగా సమర్పించడం జరిగింది.
ఇవి మల్బరీ ఆకుల్ని ఆహారంగా తీసుకోవడం చూడొచ్చు. ఇక్కడ దాదాపు 25 నుండి 30 రోజుల మధ్యలో ఉన్నటువంటి పట్టు
పశుసంవర్ధక శాఖ కామారెడ్డి జిల్లాలో అధిక సంఖ్యలో ప్రజలు తమ జీవనోపాధికి వ్యవసాయం మరియు పశు సంబంధ కార్యక్రమాలపై ఆధారపడి ఉన్నారు.
పురుగుని పరిశీలిస్తున్నాం. దీన్ని గొంగలి పురుగు దశ అంటాం. ఈ దశలో దాదాపు ఇవి ఆహారం తీసుకోవడం మానివేసి తన చుట్టూ పట్టుదారాలను అల్లుకుంటాయి.
ప్రజలు నిత్యావసరాలైన పాలు, మాంసం మరియు గుడ్ల ఉత్పత్తిని గాలి కురుపు, జబ్బలోపం, జంతు లోపం, LSD నివారణ రైల్వే మార్గంలో పూర్తిగా చికిత్సలను బూడిద 400 చేయడం జరిగింది.
ఇక్కడ మనం పట్టుకాయ లేదా కకూన్లను పరిశీలిస్తున్నాం. గొంగలి పురుగు 30 రోజుల తర్వాత ఆహారం మానివేసి తన చుట్టూ అల్లుకున్నటువంటి పట్టుదారంతో కూడినటువంటి పట్టుకాయని కకూన్ అంటాం. ఈ కకూన్ నుండి పట్టుదారము తీసి ఆ పట్టుదారాల నుండి మనము పట్టు చీరలు, శాల్వలు, పట్టు దుస్తులను తయారు చేస్తారు.
నీటి పారుదల శాఖ నంద్యాల 45 ఎత్తిపోతల 40,758 ఎకరాల సాగునీరు అందించుటకు 4 లక్షల రూపాయల నిధులను వెచ్చించి నిర్మించి ఎత్తిపోతల పథకంను నిర్మించుటకు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈ పట్టుకాయ 3 నుంచి 4 రోజుల్లో లోపల ఉన్నటువంటి కకూన్ దశలో ఉన్నటువంటి పట్టుపురుగు పట్టు చిలుకగా మారి ఈ పట్టుదారాలను తెంపుకొని బయటకు ఎగిరిపోతుంది.
పనులు పురోగతిలో ఉన్నాయి. ఇప్పటి వరకు 81 కోట్ల 87 లక్షల రూపాయల విలువ గల పనులను కూడా పూర్తి చేయడం జరిగింది.
అందుకోసం ఈ యొక్క పట్టుకాయలను ఏర్పడిన 2 నుంచి 3 రోజుల లోపల వేడి నీళ్ళలో వేసి వేడి చేయడం ద్వారా లోపల ఉన్నటువంటి కకూన్ చనిపోతుంది.
కాళేశ్వరం ప్రాజెక్ట్. కాళేశ్వరం ప్రాజెక్ట్ కాళేశ్వరంలో 22 కింద కామారెడ్డి జిల్లాలో 1,84,554 ఎకరాల సాగునీటి అవసరాలకు పెట్టుబడులు 426 కోట్ల 45 లక్షల రూపాయల జరిగింది.
అప్పుడు దాని నుండి ఈ విధంగా యంత్రాల సహాయంతో పట్టుదారాలను తీస్తారు. ఈ పట్టుదారాలతో తయారైన వివిధ రకాల చీరలను ఇక్కడ మనం చూడవచ్చు. పట్టుకాయలను, కకూన్లను వేడి నీళ్ళలో వేసి లోపల పురుగును చంపే విధానాన్ని స్టిఫ్లింగ్ అంటాం.
సంక్షేమ కార్యక్రమం ఆహార భద్రత పథకం కింద 2,43,284 రేషన్ కార్డుదారులందరికీ 5,460 మందికి ప్రత్యేకంగా బియ్యం పంపిణీ చేయడం జరుగుతున్నది.
తర్వాత ఈ కకూన్ లేదా పట్టుకాయ నుంచి దారం తీసే విధానాన్ని రీలింగ్ అంటారు. రీలింగ్ చేయబడిన పట్టుదారము, పట్టు చీరలు పరిశీలించవచ్చు.
కొత్త రేషన్ కార్డుల జారీ, అనుబంధ పోషక.